Welcome to T eight Vizag Anakapalli జిల్లా నర్సీపట్నం. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma Sankar Ganesh తరపున సతీమణి కళావతి ప్రచారాన్ని జోరందించుకున్నారు. గొలుగొండ మండలంలో పాతమల్లంపేట పంచాయతీలో ఉన్న సుమారు పన్నెండు గ్రామాలను ఆమె చుట్టుముట్టారు. ప్రచారంతో హోరెత్తించారు. దీంతో మహిళలు కూడా మురిసిపోతూ ఆమెకు తోడుగా ఉండి డ్యాన్సులు వేసుకుంటూ గ్రామాల్లోనికి తీసుకుని వెళ్లారు. వారి ఉత్సాహంతో ఆమె మరింత ముందడుగు వేసి మొత్తం గ్రామాలన్నీ చుట్టుముట్టారు. ప్రతి గ్రామంలోనూ ప్రజలు చూపిస్తున్న ఆదరాభిమానాలను చూసి ఆమె ఆనందానికి లోనయ్యారు. కొన్ని గిరిజన గ్రామాల్లో ఆమెకు వారి సాంప్రదాయం ప్రకారం ఆమెకు పాదాభివందనం చేస్తూ పాదాలు కడుగుతూ ఆమెను తమ గ్రామాల వెంట తీసుకుని వెళ్లారు. ప్రజలు చూపిస్తున్న అభిమానానికి ఆమె మరింత ఉబ్బి తబ్బిబ్బులై మరింత మెజార్టీ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. పార్టీ అధ్యక్షులు లెక్కల సత్యనారాయణ, జడ్పీటీసీ సుర్ల వెంకటగిరిబాబు, పప్పుశాల పప్పుశెట్టిపాలెం sarpanch M Vijayalakshmi, youth president Ramakrishna Naidu, ఎంపీపీతో పాటు వైస్ ఎంపీపీలు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమెకు ఘన స్వాగతం పలికారు. భారీ గజమాలలు వేస్తూ ఆమెను సన్మానించారు. ఆ ప్రాంత మహిళలు, యువత అంతా కూడా ఆమె వెంట నడిచారు. దీంతో ఇప్పటికే ఎమ్మెల్యే నిన్న మాకవరపాలెం మండలంలో ఎనిమిది గ్రామాలు తిరిగారు. ఈరోజు ఈమె పన్నెండు గ్రామాలు తిరుగుతున్నారు. ఇలా ప్రచారంలో దూసుకుపోతున్నారు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పెట్ల Uma శంకర్ గణేష్తో పాటు సతీమణి పెట్ల కళావతి.
గ్రామాలు తిరగాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మరి ఆయన తరపున వదిలొచ్చారు అమ్మా. అయితే ఈ నా ఈ ఐదేళ్ల కాలంలో జగనన్న వల్ల మనం ఏమి లాభం పొందాము అనేది మీ అందరికీ తెలుసు. గతంలో మేము గడప గడపకి వచ్చినప్పుడు కూడా అందరికీ మీకు పత్రాలు ఇచ్చి ఏ ఏ ఎండకి ఏం అందుతున్నాయి ఏంటి అనేది చెప్పడం జరిగింది. మరి దానికంటే పెంపు కొంచెం పెంచారు. ఇప్పుడు అమ్మఒడి ఉంది, పదిహేను వేలు పదిహేడు వేలు చేశారు జగనన్న. రైతు భరోసా ఉంది, పదమూడు వేలు పదహారు వేలు చేశారు. ఆ విధంగా కొంచెం కొంచెం పెంచి అన్ని పథకాలు చేయూత కానీ గతంలో ఏవైతే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ మళ్ళా కొనసాగింపుగా మీకు సున్నా వడ్డీ రుణాలు కానీ మూడు లక్షల వరకు వడ్డీ లేకుండా రుణాలు ఆడవాళ్ళకి, డ్వాక్రా మహిళలకి, ఈ రకంగా అన్ని సంక్షేమ పథకాలు మామూలుగా యథావిధిగా అందుతాయి. జగనన్నను మళ్ళొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే
వార్త చూడక్కర్లేదు, సార్ కూడా చెప్పొద్దు, తెలిసిపోయాడు. మొత్తం అంతా తెలిసిపోతుంది. పొలోపులు పచ్చేటట్టు ఇవాళ డబ్బంతా పచ్చేటట్టు ఇవాళ.
జగనన్నను ముఖ్యమంత్రి చేసుకోవడానికి గణేష్ అన్నకి ఇప్పుడు ఫ్యాన్ గుర్తు వదిలిచ్చారు కదా, రెండు ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి గణేష్ అన్నయ్యకి, ఒకటి ఎంపీ గారికి. రెండు ఓట్లు ఇస్తారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మరి ఈ ఊర్లో ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా చేయండి. మీకు కావాల్సిన అవసరాలు ఏమున్నా ఎమ్మెల్యే గారు తీరుస్తారు, చేస్తారు. ఎమ్మెల్యే గారు తీరుస్తారు.
అమ్మా, వాళ్ళ అబ్బాయి మన హాస్టల్లో చనిపోయాడు కదా.
మీరు మొన్న మొన్న
ల్యాండ్ ఇవ్వాల్సిందే, ఇంకా అవ్వలేదు.
అది అది అవుతుంది బాబు. ఆ వాళ్ళ ఏదో చేయాల్సిన తక్షణమే ఆ రోజు చేయాల్సింది చేయించాం. ప్రభుత్వం నుంచి వచ్చే సహాయం అందించడానికి ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారికి గుర్తుంది, అది ఖచ్చితంగా అవుతుంది. మీరు మాత్రం ఎమ్మెల్యే గారిని ఆశీర్వదించండి. గతంలో వచ్చినప్పుడు మన స్కూల్ దగ్గరికి బోర్ అడిగారు, బోర్ అడిగారు వెంటనే మరి నేను అదే అంటున్నాను, చెప్తున్నాను. అంటే మీరు టెంపరీ బిల్డింగ్
స్కూల్ అయిపోవాలండి.
అదే చెప్తున్నాను. ఇప్పుడు.